అందరికీ నమస్కారం. నేను వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో నన్ను చూసి ఉంటారు యూట్యూబ్లో. అలాగే ఇవాళ ఇంకొక సమస్య మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు చెప్పేవి ప్రేక్షకుల నుంచి స్టూడియోలో వాళ్ళకి వచ్చిన ప్రశ్నలకి సమాధానం చెప్పమని అడిగారు. అవన్నీ కూడా పేషెంట్లు అడిగినవే కాబట్టి మీ అందరికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఇవి శ్రద్ధగా వినండి. మీ సమస్య ఇది కనుక అయ్యి ఉంటే స్క్రోల్లో ఉన్న నా నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకి పరిష్కారం తెలుసుకోండి. ఈ క్వశ్చన్స్కి జాగ్రత్తగా ఆన్సర్స్ వినండి.
సార్, నాకు నా వృషణాల పైన అలాగే నా పెన్నిస్ పైన చిన్న చిన్నగా కురుపులు కనిపిస్తూ ఉన్నాయి. మరి దీన్ని నేను సీరియస్గా తీసుకోవాలా, లేదంటే ఎవరినైనా డాక్టర్ని కన్సల్ట్ అవ్వమంటారా?
చిన్న చిన్నవి డ్రెస్సు సరిగ్గా ఉతుక్కోవడం వల్ల, డిటర్జెంట్ డ్రాయర్లో ఎక్కువగా మిగిలిపోవడం వల్ల ఉతికినప్పుడు కొన్ని దురదలు లాంటివి, గుల్లలు లాంటివి వస్తాయి. అవి డ్రాయర్ కరెక్ట్గా ఉతికించుకొని సింపుల్గా తగ్గిపోయే మ్యాటర్ అది. కానీ ఎక్కువ సమస్యలు అంటే పెనిస్ మీద చిన్న చిన్న నీరు కురుపులు లాగా రావటం, ఒక రసం కారుతూ ఉంటాయి, కొద్ది గిల్లామంటే రసం కారుతూ ఉంటాయి, ఆ విధంగా ఉండటము. అలాగే పెనిస్ ముందు భాగంలో ఉన్న ఆ రెడ్ బాల్ ఏదైతే ఉందో దాని మీద కూడా ఒక తినేసినట్లుగా ఉండటము. అలాగే పెనిస్లో పెనిస్ పైన చర్మం మీద కూడా చిన్న చిన్న బొబ్బలు లాంటివి రావటము, ఇవన్నీ కూడా హెర్పిస్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సెక్స్ ఎక్స్పోజర్, ఎవరైతే కండం లేకుండా బయట అనవసరంగా అంటే ఈ కండం అనేది వాడకుండా అనవసరమైన ప్రయత్నాలు చేస్తారో, స్త్రీల దగ్గరికి బయట స్త్రీల దగ్గరికి వెళ్తారో వాళ్ళకి ఈ హెర్పిస్ కానీ హెచ్ఐవి కానీ సిఫిలిస్, గనేరియా లాంటి జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ అంగస్తంభం అంగం మీద వచ్చే కురుపులకి హెర్పిస్లో టైప్ టూ ఒకటి ఉంటుంది. టైప్ వన్ వచ్చేసరికి పెదాల మీద, ఇక్కడ చూడండి, ఇక్కడ పెదాల మీద వస్తుంది కురుపుల్లాగా. అలాగే టైప్ టూలో అయితే ఇక్కడ అంగం మీద వస్తుంది, ఇది జెనిటల్ హెర్పిస్ అంటారు. ఈ విధంగా కురుపులు వస్తాయి. ఇక్కడ చూడండి, ఈ కురుపులు వచ్చిన సమస్య ఉండి కొంచెం జ్వరం వస్తున్న వాళ్ళు, ఒళ్ళంతా వేడిగా ఉన్న వాళ్ళు హెర్పిస్ ఉందని అనుమానించాలి. అది ఆల్రెడీ వాళ్ళు కనుక వేరే బయట స్త్రీలతో కండం లేకుండా ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు అనుమానపడితే వెంటనే టెస్ట్ చేయించుకోండి. ఆ టెస్ట్లో మీకు ఇది హెర్పిస్ అని తేలింది అనుకుంటే దానికి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఆయుర్వేదంలో. మా దగ్గర చాలా కేసులు చేసాం. అలాగే హెర్పిస్తో పాటుగా సిఎంవి, సైటోమెగాలి ఇట్లా రకరకాలుగా ఉన్నాయి వైరస్లు ఉన్నాయి. సిఎంవి అనేది ఒకటి వస్తుంది, రుబెల్లా అనేది ఒకటి వస్తుంది, టాక్సోప్లాస్మా, ఇలాంటి వైరస్లు చాలా వస్తాయి. ఈ వైరస్లు అన్నీ కూడా ఒకసారి కాంబో ప్యాక్ మొత్తం ఉంటాయి. ఇది ఒక టెస్ట్ చేయించుకుంటే ఆ టెస్ట్లో ఈ నాలుగు రకాలు ఉన్నాయా, అందులో రెండు రెండు రకాలు ఉంటాయి మళ్ళీ ఒక్కో దాంట్లో, ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది మనం తెలుసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయొచ్చు. ఈ ఇవన్నీ వైరస్ జాతికి చెందినవి కాబట్టి మేము చేస్తున్న హెచ్ఐవి ట్రీట్మెంట్తో పాటు ఇవన్నీ కూడా వైరల్ ట్రీట్మెంట్స్ చేస్తున్నాము. మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. రిపోర్ట్స్ ల్యాబ్ రిపోర్ట్లోనే ఎంత ఎంతకుముందు ఫస్ట్లో ఎంత ఉంది, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్నాళ్ళకి నెలకి ఎంత ఉంది, రెండు నెలలకి ఎంత ఉంది, ఇలా చెక్ చేయించుకుంటే మీకు అర్థమైపోతుంది వైరస్ బాగా డౌన్ అయిపోయింది, ట్రీట్మెంట్ బాగుందని మీకు తెలుస్తుంది. అలాంటి మా దగ్గర చాలా టెస్టిమోనియల్స్ ఉన్నాయి.
సో ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు సిగ్గుపడకుండా ఇలా పెదాల మీద కానీ లేదు జెనిటల్స్ మీద కానీ ఎవరికైతే గుల్లలు ఇట్లా వస్తున్నాయో, పుండులాగా పడుతుంది, తోలేసిపోతుంది, ఎర్రగా అయిపోతుంది పుండు, ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఈ సమస్య ఉన్నవాళ్ళు భార్యతో కలిస్తే లేదు ఏదైనా వేరే స్త్రీతో కలిస్తే కూడా వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంట్లో ఫ్యామిలీని పాడు చేసుకోవద్దు, వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి. ఒకవేళ మీ భార్య కూడా అలాంటి సమస్యలు కనపడితే, లేడీస్ కూడా కనిపిస్తూ ఉంటాయి ఇట్లాంటి కురుపులు అవి కనిపిస్తే ఇద్దరు ట్రీట్మెంట్ ఒకేసారి తీసుకోండి, మీ ఇద్దరికి సమస్య తగ్గిపోతుంది. కాబట్టి ఏ ప్రాబ్లము లేదు. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలు వచ్చిన వాళ్ళు ఆయుర్వేదంలో చాలా మంచి మందులు ఉన్నాయి, మీరు ఆయుర్వేదంకి రండి, పర్మనెంట్గా ఈ వైరస్ మీ బాడీలో లేకుండా మేము చేస్తాం.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.